భువియందు మనుషులకు ఆనందము, శాంతి సమాధానము. ఏలిన వారైన సర్వేశ్వర, పరలోక మా ప్రభువా, సర్వాధిపతి అయిన సర్వేశ్వర, భువినేలు మా పాలక, మేము పొగడెదం, మేము స్తుతించెదం. మహిమా స్తుతి ముల సర్వేశ్వరునికి మహిమా స్తుతి స్తోత్రము. భువియందు మనుషులకు ఆనందము, శాంతి సమాధానము. జనితైక సుతుడా మా క్రీస్తువా, మా పాప పరిహారక, సర్వేశ్వరుని ఓ గొర్రె పిల్ల మా పితదేవ సుతుడా శ్రీ యేసువా, మహిమా స్తుతి స్తోత్రము. పితదేవ సుతుడా శ్రీ యేసువా, మహిమా స్తుతి స్తోత్రము. మహోన్నతమున సర్వేశ్వరునికి మహిమా స్తుతి స్తోత్రము. భువియందు మనుషులకు ఆనందము, శాంతి సమాధానము. పిత యొక్క కుడి ప్రకాశీనుడా, పరిశుద్ధ శ్రీ యేసువా, మా కన్నులు తెరచి రక్షించుమా, మమ్మెప్పుడు దీవించుమా. పరిశుద్ధులు మీరు పరిపూర్ణులు, మహిమా స్తుతి స్తోత్రము. పరిశుద్ధులు మీరు పరిపూర్ణులు, మహిమా స్తుతి స్తోత్రము. మహోన్నతమున సర్వేశ్వరునికి మహిమా స్తుతి స్తోత్రము. భువియందు మనుషులకు ఆనందము, శాంతి సమాధానము. పిత మహిమలో పరిశుద్ధాత్మతో వసించు మా క్రీస్తువా, మీరొక్కరే మా ఏలినవారు, మీరే మహోన్నతులు. అర్పింతము ఈ స్తుతిగానము, మహిమా స్తుతి స్తోత్రము.
ప్రేమాను మీ పుణ్యములను మాయందు అధికము చేయుమని వేడుకొనుచున్నాము. తద్వారా మీరు ఆదేశించు వానిని మేము ప్రేమించినట్లును, మీరు వాగ్దానము చేసిన వానిని వరముగా పొందు కృపను ప్రసాదించుమని ప్రార్థించుచున్నాము. మీతోనూ పరిశుద్ధాత్మతోను కలసి యుగ యుగములు జీవించుచు పాలించు మా ప్రభువును మీ కుమారుడైన యేసుక్రీస్తునాథుని ద్వారా ఈ మనవి చేయుచున్నాము.
ఆమేన్.
దీనుని వేడుకలు మేఘమండలమును దాటిపోవును. మొదటి పఠనము సీరాపుత్రుడైన యేసు జ్ఞాన గ్రంథము ముప్పై ఐదవ అధ్యాయము పన్నెండవ వచనం నుండి పద్నాలుగవ వచనం వరకు మరియు పదహారవ వచనం నుండి పద్దెనిమిదవ వచనం వరకు. సీరాపుత్రుడైన యేసు జ్ఞాన గ్రంథము ముప్పై ఐదవ అధ్యాయము పన్నెండవ వచనం నుండి పద్నాలుగవ వచనం వరకు మరియు పదహారు నుండి పద్దెనిమిది వరకు. దేవునికి లంచం ఇచ్చిన ఆయన అంగీకరింపడు. అన్యాయముగా ఆర్జించిన దానిని ప్రభువుకు అర్పింపకుము. ఆయన న్యాయవంతుడు, పక్షిపా పక్షపాత పాతి కాడు పక్షపాతి కాడు. ఆయన న్యాయవంతుడు. ఆయన పేదలకు అన్యాయము చేయడు, బాధితుని బాధితుని మేరను అశ్రద్ధ చేయడు. అనాథ ప్రార్థనను అనాధారముగా చేయుడు. వితంతువు వేడుకోలు పెడచెవిన పెట్టడు. హృదయపూర్వకముగా తనను సేవించు సేవించు వానిని ప్రభువు అంగీకరించును. అతని ప్రార్థనలు ఆకాశమునకు ఎక్కిపోవును. దీనుని వేడుకోలు మేఘమండలమును దాటిపోవును. మహోన్నతుని సమక్షమున చేరి కాని అది ఆగదు. ప్రభువు జోక్యము చేసుకుని దీనాత్ముని న్యాయం దయచేయు దుష్టుని శిక్షించు వరకు అది అతనిని వదలదు. ఇది ప్రభువు వాక్కు.
సర్వేశ్వరునికి వందనములు. కూర్చుందును నీ సన్నిధిలో దేవా ప్రతిదినం, ధ్యానింతును.
వాక్యమును దేవా ప్రతిక్షణం. కూర్చుందును నీ సన్నిధిలో దేవా ప్రతిదినం, ధ్యానింతును నీ వాక్యమును దేవా ప్రతిక్షణం. నిరంతరం నీ నామమునే గానం చేసెదను, ప్రతిక్షణం నీ సన్నిధినే అనుభవించెదను. కూర్చుందును నీ సన్నిధిలో దేవా ప్రతిదినం, ధ్యానింతును నీ వాక్యమును దేవా ప్రతిక్షణం. ప్రతి విషయం నీకర్పించెదా, నీ చిత్తముకై నే వేచెదా. ప్రతి విషయం నీకర్పించెదా, నీ చిత్తముకై నే వేచెదా. నీ స్ఫూర్తిని పొందినే సాగేదా, నీ స్ఫూర్తిని పొందినే సాగేదా, నీ నామమునే హెచ్చించెదా, నీ నామమునే హెచ్చించెదా. నా అతిశయము నీవే, నా ఆశ్రయము నీవే, నా ఆనందము నీవే, నా ఆధారము నీవే. యేసు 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 యేసు, కూర్చుందును నీ సన్నిధిలో దేవా ప్రతిదినం, ధ్యానింతును నీ వాక్యమును దేవా ప్రతిక్షణం.
నీతి కిరీటమును నీతిగల న్యాయాధిపతియగు ప్రభువు నాకు ప్రసాదించును. రెండవ పఠనము పునీత పౌలు తిమోతికి వ్రాసిన రెండో లేఖ నాలుగో అధ్యాయము పరిశుద్ధ వచనములో ఆరో వచనం నుండి ఎనిమిదో వచనం వరకు మరియు పదహారో వచనం నుండి పద్దెనిమిదో వచనం వరకు. రెండవ పఠనము పునీత పౌలు తిమోతికి వ్రాసిన రెండవ లేఖ నాలుగో అధ్యాయము పరిశుద్ధ వచనములు ఆరో వచనం నుండి ఎనిమిదో వచనం వరకు మరియు పదహారో వచనం నుండి పద్దెనిమిదో వచనం వరకు. నేను బలిగా అర్పింపబడాల్సిన కాలము ఆసన్నమైనది. నేను వెడలిపోయు సమయము వచ్చినది. నేను మంచి పోరాటమును పోరాడి తిని, నా పరుగును ముగించి తిని, విశ్వాసమును నిలుపుకుంటిని. ఇప్పుడు నా కొరకై పందెపు బహుమానము వేచియున్నది. నీతి కిరీటమును నీతిగల న్యాయాధిపతియగు ప్రభు ఆ రోజున నాకు ప్రసాదించును. నాకే కాదు, ఆయన దర్శనము దర్శనమునకై ప్రేమతో వేచి ఉన్న వారికి అందరికీ అనుగ్రహించును.